నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కృష్ణాజిల్లా మచిలీపట్నంలో వైసీపీ కార్యాలయానికి మున్సిపల్ అధికారులు నోటీసులు జారీ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా కార్యాలయ నిర్మాణం జరిగింది అంటున్నారు. మున్సిపల్ అనుమతులు కూడా లేవని అధికారులు చెబుతున్నారు. వైసీపీ జిల్లా అధ్యక్షుడు పేర్ని నాని అందుబాటులో లేరు. దీంతో పార్టీ కార్యాలయ సిబ్బందికి అధికారులు నోటీసులు అందజేశారు.
కార్యాలయ నిర్మాణాలన్నీ కూడా రూల్స్కి వ్యతిరేకంగా, ప్లస్ అధికారులను బెదిరించి అధికారులను లొంగ తీసుకుని వాళ్ళు చేయకూడని పనులు కూడా నిబంధ నిబంధనలకు విరుద్ధంగా జీవోల్ని తీసుకొచ్చి కార్యాలయాలు కడతాం.
వారు ఇచ్చే వివరణ బట్టి తదుపరి చర్యలు ఉంటాయని అధికారులు చెబుతున్నారు.
అది కాక కార్యాలయాలు కట్టేది కోట్లాది రూపాయల స్థలం, అది పట్టణానికి నడి ఒడ్డున ఉన్న కోట్లాది రూపాయలు స్థలాలని పార్టీ కార్యాలయాలకు తీసుకుని నెలకి వెయ్యి రూపాయలు, సంవత్సరానికి వెయ్యి రూపాయలు వాళ్ళు పెట్టిన అర్జీలో వెయ్యి రూపాయలు పెట్టారంటే ఇది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరన్నా ఏదైనా చెప్పినప్పుడు ఆలోచించి ప్రజలకు ఉపయోగపడేట్టు చేయాలి తప్ప అప్పుడున్న ప్రభుత్వాలకు ఎవరైతే ఉన్నా వాళ్ళ మేము కానీ వాళ్ళు కానీ ప్రభుత్వాలు ఏవి ఉన్నా కూడా మేము చెప్పినట్టు కూడా వాళ్ళకి ఇబ్బందులు వచ్చేట్టు ఎప్పుడు కూడా చేయకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఒకే ప్రభుత్వం ఉండదు. కాబట్టి ఇవాళ వైసీపీ కార్యాలయాలు రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా జీవోలకు కానీ అట్లా అది మన వ్యతిరేకంగా పట్టణం దానికి కూడా ఇచ్చారు. దాన్ని కూడా ప్రభుత్వం ఆలోచించి ఎక్కడెక్కడ నిబంధనలకు విరుద్ధంగా ఏమేం చేశారు, మరి దీనికి మరి కొలదొయ్యాలా, అదే ప్రభుత్వానికి ఉపయోగపడేట్టు చేసుకోవాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. దాన్ని మరి ప్రభుత్వం ఏ రకంగా అధికారులు నిర్ణయిస్తారో ఆ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి నిర్ణయాన్ని తీసుకుంటారు.
బాలాజీ దంపతులు కన్యకా పరమేశ్వరి దేవస్థానంకు ఫ్రిజ్ను బహుకరించారు. ఈ సందర్భంగా లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ ప్రసిద్ధిగాంచిన కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో పూజా సామాగ్రిలో భాగమైన పూలు, పళ్లు, పాలు నిల్వ చేసుకోవడానికి రిఫ్రిజిరేటర్ కావాలని దేవస్థాన ప్రతినిధుల కోరికపై ఫ్రిజ్ను బహుకరించామని తెలిపారు. చైర్మన్ మామిడి మురళి, గడ్డం రాజు, సామా కాంతారావు, హయగ్రీవరావు, ఉడత్తు శ్రీనివాసరావు, గాదె వెంకట రమణ ఆలయ పూజారులు పాల్గొన్న. మాజీ ప్రధానమంత్రి, భారతరత్న అవార్డు గ్రహీత స్వర్గీయ పివి నరసింహారావు జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, వివిధ సంఘాల నాయకులు అన్నారు.
శుక్రవారం స్వర్గీయ పివి నరసింహారావు నూట మూడవ జయంతి సందర్భంగా విగ్రహ కమిటీ కార్యదర్శి, tdp కృష్ణాజిల్లా ప్రచార కార్యదర్శి పివి ఫణికుమార్ ఆధ్వర్యంలో మచిలీపట్నంలోని మెయిన్ రోడ్డు ప్రధాన పార్క్ పక్కన గల స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు కాంస్య విగ్రహానికి Telugu Desam party, Janasena party, B J P party నాయకులు, కార్యకర్తలు, వివిధ సంఘాల నాయకులు, పివి అభిమానులు స్వర్గీయ పివి నరసింహారావు కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి ఆ మహనీయుడు చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొనకళ్ల జగన్నాథరావు బుల్లయ్య మీడియాతో మాట్లాడుతూ స్వర్గీయ పివి నరసింహారావు దేశానికి, మన రాష్ట్రానికి చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. మచిలీపట్నంతో స్వర్గీయ పివి నరసింహారావుకు ఎంతో సత్సంబంధాలు ఉన్నాయని అన్నారు. పరిపాలనా రంగంలో సంస్కరణలకు ఆద్యుడిగా, మానవీయ ముఖం గల ఆర్థిక సంస్కరణల రూపశిల్పిగా స్వర్గీయ పివి నరసింహారావు ఈనాటికి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు అన్నారు. తెలుగుదేశం పార్టీ తెలుగు రైతు రాష్ట్ర అధికార ప్రతినిధి గొర్రెపాటి గోపీచంద్, జనసేన పార్టీ మచిలీపట్నం నియోజకవర్గం ఇన్ఛార్జి బండి రామకృష్ణ, ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, గోపు సత్యనారాయణ, పంతం గజేంద్ర, ఎండి ఇలియాస్ పాషా, పల్లపాటి సుబ్రహ్మణ్యం, నాలి మాధవ, కట్టా దుర్గారావు, ఆళ్ల మాధవ, కార్పొరేటర్ మరకాని సమత కీర్తి, గుమ్మడి విద్యాసాగర్, మాదివాడ వెంకట నరసింహారావు, కర్రెడ్ల సుశీల, లతీఫున్నీసాబేగం, లంకే శేషగిరిరావు, జనసేన పార్టీ నాయకులు గడ్డం రాజు, వంపుగడల చౌదరి, బిజెపి నాయకులు ధూళిపాళ్ల శ్రీరామచంద్రమూర్తి, శేషయ్య నాయుడు, బీసీ సంఘం నాయకుడు కుక్కల వీర వెంకట సత్యనారాయణ, బ్రాహ్మణ సంఘం నాయకులు వేమూరి రామకృష్ణారావు, మోపర్తి సుబ్రహ్మణ్యం, వింజమూరి శివరాం, బ్రహ్మానంద శాస్త్రి, లల్లా కుటుంబ శాస్త్రి, ఫణికుమార్, శర్మ, సుందర్రావు, ఎల్ఐసి నాయకులు వేము కోటేశ్వరరావు తదితరులతో పాటు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు. శుక్రవారం విజయవాడలోని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర నివాసంలో మర్యాదపూర్వకంగా ఏపీటీఎఫ్ నాయకులు కలిశారు.
వాళ్ళకి ఏంటండి అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎడ్యుకేషన్ని చాలా ఇంపార్టెంట్ చూపించి చేస్తున్నారు అన్నారు. తర్వాత నేను యాభై సంవత్సరాల మూమెంట్లో ఉన్నాను, రిటైర్ అయ్యి ఇరవై ఏళ్ళు అవుతుంది. ఇంత విధ్వంసం, డిస్ట్రక్షన్ స్కూల్ ఎడ్యుకేషన్ నేను ఎప్పుడు
విజయవాడలోని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసిన ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.